Insert function button తెలుసా? దాని ఉపయోగం తెలుసా? ఈ వీడియోలో Insert Function Button గురించి, దాని ఉపయోగం గురించి తెలుసుకుందాం. ఈ ఫార్ములా బార్కు ఈ లెఫ్ట్ సైడ్న ఉన్న ఎఫ్ఎక్స్ అనే ఐకాన్ చూసారా? ఇది ఇక్కడ దీని మీదకి వెళ్తే Insert Function అనేది మనకు అక్కడ వచ్చింది. ఇదే Insert Function Button. దీని ఉపయోగం ఏంటి? ఇప్పుడు మీరు ఎక్సెల్కు కొత్త, మీకేం రాదు, ఫార్ములాస్ ఏవి తెలియవు. ఇక్కడ ఒక డేటా ఉన్నది. ఆ డేటా యావరేజ్గా ఎంత అయింది అని నేను కనుక్కోవాలి. ఇది చిన్నది తీసుకున్నా, పెద్ద డేటా తీసుకున్నా అంతే. ఇప్పుడు ఈ సెల్ సెలెక్ట్ చేసుకున్నా కదా, ఈ ఎఫ్ఎక్స్ ఈ ఐకాన్ను మనం క్లిక్ చేద్దాం. ఇక్కడ అడుగుతున్నది ఏం కావాలి నీకు అని అడుగుతున్నది. ఇక్కడ లిస్ట్ ఉన్నది, ఫంక్షన్స్ లిస్టు, చాలా ఫంక్షన్స్ ఉన్నాయి ఇందులో. మనం కిందికి వెళ్తే కూడా డ్రా ఈ స్లైడర్లు ఇవన్నీ ఫంక్షన్స్, మనం ఏదైనా ఇన్సర్ట్ చేయొచ్చు. మనకు కావాల్సింది ఏంది? యావరేజ్. ఈ యావరేజ్ని మనం డబల్ క్లిక్ చేద్దాం. ఇక్కడ ఎఫ్ టూ నుంచి ఎఫ్ ఎయిట్ మనకు రేంజ్ కూడా ఆల్రెడీ ఉన్నది, సెలెక్ట్ అయిపోయింది దాని పైది. లేకపోతే మనం టైప్ చేయాలి ఆ రేంజ్ను. లేకపోతే నెంబరు మనం వరుస పెట్టి నెంబర్లు మనం కనుక వేసినట్టయితే దాని యావరేజ్ అది క్యాలిక్యులేట్ చేస్తుంది. మనకు రేంజ్ది కావాలి కాబట్టి F two to F eight correct, అంటే ఇక్కడి నుంచి ఇక్కడి వరకు. ఓకే, ఇక్కడ ఏం చేస్తుందో ఈ ఫంక్షన్ ఇక్కడ మనకు ఎక్స్ప్లెనేషన్ ఉంది. Returns the average arithmetic mean of its arguments. అంటే దీనిలో మనం ఎంటర్ చేసిన వాటి యావరేజ్ చెప్తుంది అన్నమాట. నెంబర్ వన్, నెంబర్ టూ ఇట్లా అన్నీ. ఇప్పుడు దీన్ని మనం ఇక్కడ మన ఫంక్షన్ రిజల్ట్ కూడా ఆల్రెడీ చెప్తుంది one ninety five point four three అని. ఈ రకంగా ఇప్పుడు మనం ఓకే క్లిక్ చేస్తే మనకు అక్కడ దాని వాల్యూ వచ్చేసింది. మనం ఏ ఫంక్షన్ కావాలంటే ఆ ఫంక్షన్ మనకు తెలియకున్నా పర్వాలేదు, అది మనకు హెల్ప్ చేస్తుంది ఆ Insert Function Button. అది ఇఫ్ కానీ, సమ్ కానీ, మ్యాక్సిమం కానీ, మినిమం కానీ, కౌంట్ కానీ మనం ఏదైనా కూడా ఇక్కడ ఇన్సర్ట్ చేయొచ్చు. ఓకే.